నాయకుడు ఏ రకమైన బాధ్యత తీసుకోవాలి? అసలు టీడీపీ ఆరోపణ ఏంటి అక్కడ?
అంటే బేసిక్గా తిడుతూ ఉండాలి, తిట్టకపోతే ఇప్పుడు ఒక విలన్ని చూపించాలి.
అంటే ఇందులో కూడా jagan ని దొంగని చేసి చూపించడం అనేది చాలా క్లియర్ గా కనిపిస్తోంది. దాని వెనక ఏమైనా టార్గెట్ ఉందా అనేది?
ఏముంటుంది అది, అదే టార్గెట్, ఇంకేముంది అందులో? సింపుల్ లాజిక్ ఏంటంటే jagan చాలా రాక్షసుడు, jagan మంచోడు కాదు, jagan చెడ్డోడు.
ఉమ్, ఉమ్,
మనం ఇంతవరకు ఎన్టీ రామారావు గారు మంచోడు మంచోడు మంచోడు, చెడ్డోడు చెడ్డోడు చెడ్డోడు, అట్లాగే jagan చెడ్డోడు చెడ్డోడు చెడ్డోడు.
ఉమ్, ఉమ్,
ఈ కామన్గా ఒక రాజకీయ పార్టీ ఇంకొక రాజకీయ పార్టీ వాళ్ళని దొంగలుగా చూపించడం, అరాచకవాదులుగా చూపించడం అన్నది ఇంతకుముందు jagan అయినా చేసిన పని అదే, ఇప్పుడు వీళ్ళైనా చేసే పని అదే.
ఉమ్, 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 ఉమ్. అంటే ఇందాక మీరు ఒక పాయింట్ అన్నారు, ఈ విపత్తు వల్ల లేదంటే ఈ వరదల వల్లే jagan ఇక్కడ ఉండిపోయారు అనేది. కనీసం వైసీపీ అది ఆ రకంగా క్లెయిమ్ చేసుకోవడంలో సక్సెస్ అవుతుందా టీడీపీ చేసిన విమర్శలు తిప్పికొట్టడంలో? అంటే పెద్దగా ఎక్కడ నాకైతే కనిపించలేదు.
వాళ్ళకి అది చేతనై ఉంటే అసలు ఈ గొడవ ఎందుకు ఉంటుంది? వాళ్ళ పేపర్కి రాయడం రాదు, ఏదైనా అటాకింగ్ సంబంధించినటువంటిది కొంత చేసుద్ది, అసలైనటువంటి దాంట్లో డిఫెండ్ చేయలేదు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి సోషల్ మీడియా వింగ్కి కమ్యూనికేషన్ ఉండదు, ప్లస్ అసలు ఆ సోషల్ మీడియా వింగ్ ఇప్పుడు కంప్లీట్గా కలిసి ఉన్నది లేదు.
ఉమ్, ఉమ్,
ఆ సమస్య అట్లాగే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
బేసిక్గా ఇప్పుడు మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అన్నప్పుడు దానికి వివరణే చెప్పలేకపోయారు వాళ్ళు. ఆ సమస్య వాళ్ళది అంతే నడుస్తున్నది.
అవును అవును.
అదేంటంటే ఒక దాన్ని ఏమంటారు, ఒక పరిశ్రమలాగా నడుపుతుంటారు, ఒక కార్పొరేట్ కంపెనీ లాగా.
అంటే ప్రతిపక్షంలోకి వచ్చిన తేనా డీలా పడిపోయింది అనుకోలేము. అదే ఒక పెద్ద లోపంగా మారద్దేమో జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తులో.
అంటే మీరు ఫ్రమ్ the beginning అది.